Breaking news చూస్తున్నాం. మెదక్ జిల్లా నేతలపై కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సీరియస్ అయ్యారు. సోషల్ మీడియా వేదికగా విమర్శలు వద్దని చురకలు అంటించారు. పార్టీ అంతర్గత విషయాలు బయటపెడితే వేటు తప్పదంటూ హెచ్చరిక జారీ చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతతో పనిచేయాలని అల్టిమేటం జారీ చేశారు. పార్టీ ప్రక్షాళనపై దృష్టి పెట్టిన మీనాక్షి గాంధీ భవన్లో పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు జరుపుతున్నారు. మెదక్తో రివ్యూలు మొదలుపెట్టిన మీనాక్షి కాసేపట్లో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో భేటీ కానున్నారు. హైదరాబాద్లో మీనాక్షి నటరాజన్ గాంధీ భవన్ వేదికగా మొదటి మీటింగ్లోనే గరం గరం అయ్యారు. కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత పార్టీ నియోజకవర్గాల వారీగా, పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముందుకు కదులుతోంది. ఈ క్రమంలో ఈరోజు గాంధీ భవన్లో మొదటగా మెదక్ నియోజకవర్గాలు అంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ముఖ్యంగా నాయకులు అందరితో కూడా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోనే మీనాక్షి నటరాజన్ మొత్తం మెదక్ జిల్లా నేతలపై సీరియస్ అయ్యారు. సోషల్ మీడియా వేదికగా విమర్శలు వద్దని వారికి చురకలు అంటించారు. పార్టీ అంతర్గత విషయాలు బయటపెడితే వేటు తప్పదంటూ హెచ్చరిక జారీ చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతతో పనిచేయాలని అల్టిమేటం జారీ చేశారు. పార్టీ ప్రక్షాళనపై దృష్టి పెట్టిన మీనాక్షి గాంధీ భవన్లో పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు జరుపుతున్నారు. మెదక్తో రివ్యూలు మొదలుపెట్టిన మీనాక్షి కాసేపట్లో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో కూడా భేటీ కానున్నారు. హైదరాబాద్లో మీనాక్షి నటరాజన్ వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్, మీనాక్షి నటరాజన్ మొదటి మీటింగ్లోనే మెదక్ జిల్లా నేతలకు చురకలు అంటించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి ప్రతాప్?
కాసేపటి క్రితమే మెదక్ పార్లమెంటు సమీక్షా సమావేశం ముగిసింది. మెదక్ పార్లమెంట్ సమీక్షా సమావేశం సంబంధించిన ముఖ్యమైన నేతలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ మంత్రులు కొండా సురేఖ, అదే దామోదర్ రాజనరసింహతో పాటు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, అదేవిధంగా ముఖ్యమైన నేతలంతా కూడా అటెండ్ కావడం జరిగింది. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా పటాన్చెరు ఇష్యూ, అదేవిధంగా గజ్వేల్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ కూడా డిస్కషన్ కు వచ్చాయి. ప్రధానంగా ముఖ్యంగా పటాన్చెరుకు సంబంధించి అక్కడ బీఆర్ఎస్ నుంచి గెలుపొంది వచ్చిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడంతో పాటు గొడవ పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే దాకా కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కాస్త సీరియస్ అయ్యారు. ఎవరు కూడా నేతలు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియానే కాదు, ఎవరు కూడా బహిరంగంగా మీడియా ముందు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు. ఎవరైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక తన దృష్టికి తీసుకురావాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదైనా సరే అంశం ఉందంటే కనుక తాను ఖచ్చితంగా దీన్ని టాకిల్ చేస్తాను. ఎవరికి ఏ సమాజం ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఫోన్లో అయినా సరే తన దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని ఖచ్చితంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఈ పార్లమెంటు నియోజకవర్గ సమీక్షా సమావేశానికి సంబంధించి నేతలందరినీ అయితే ఒక విధంగా అందరూ ఎవరైనా దీనికి సంబంధించి ముఖ్యంగా చెప్పండి.
ప్రతాప్, ముఖ్యంగా కాంగ్రెస్ నేతలందరికీ అల్టిమేటం జారీ చేస్తున్న క్రమంలో నటరాజన్ ఇక నుంచైనా కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలు లేదా అంతర్గత ఈ పోటీలని బహిర్గతం కాకుండా చూసుకునే అవకాశం ఉంటుందని అనుకోవచ్చా?
ఇప్పటికే మొన్న పార్లమెంటు సమీక్ష సమావేశం సందర్భంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇదే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా మంచి ఉంటే బయట చెప్పినా చెడు మాత్రం చెవిలో చెప్పాలంటూ కూడా చురకలు అంటించినప్పటికీ కూడా కొంతమంది నేతలు అడపాదడపా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీనాక్షి నటరాజన్ కూడా నేతలకు అదే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. సోషల్ మీడియా వేదిక కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదిక కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా దిశానిర్దేశం చెప్పడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి నియోజకవర్గాల వారీగా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నట్లయితే కనుక తానే స్వయంగా ప్రతి నియోజకవర్గానికి కూడా వచ్చి అక్కడ సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తాను. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తనతో నేరుగా చెప్పుకున్నట్లయితే వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. మిగతా సంబంధించి కొంతమంది నేతలు తాము కష్టపడ్డా తమకు పార్టీలో గుర్తింపు రావట్లేదు, చాలా వరకు అంటే ఆ సమయానికి వచ్చిన వారికి టికెట్లు దక్కడం కానీ కొంతమందికి మాత్రమే పదవులు దక్కుతున్నాయనే అంశాన్ని కూడా చెప్పుకోవడం జరిగింది. ఈ వీటి విషయంలో సంబంధించి ఖచ్చితంగా ఎవరు పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా వారికి అందరికీ కూడా పార్టీలో సముచిత స్థానం గుర్తింపు ఉంటుంది. తానే స్వయంగా నియోజకవర్గాలు జిల్లాల వారీగా సమీక్ష చేసిన సందర్భంగా ఎవరెవరికి అప్రాధాన్యం జరిగింది, ప్రాధాన్యం కల్పించే విధంగా కూడా తాను సూచిస్తానంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ప్రతాప్, ఇంకెంతసేపట్లో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సమీక్ష సమావేశం జరగబోతోంది?
కాసేపటి క్రితమే మెదక్ ముగిసింది. మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధించి నేతలు అంతా కూడా మల్కాజ్గిరి పార్లమెంట్కు నియోజకవర్గం నేతలంతా కూడా అటెండ్ కావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది కాబట్టి రంగారెడ్డి జిల్లా మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు కూడా సమావేశానికి రావడం జరిగింది.
Okay
కాసేపట్లో 2-3 నిమిషాల్లో సమావేశం కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. నేతలంతా కూడా కమిటీ హాల్లోకి కూడా వెళ్ళడం జరిగింది.
okay
మీనాక్షి నటరాజన్ రాగానే సమావేశం ప్రారంభమవుతుంది.
okay Pratap, keep updating us. Thank you.